ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడంలో పేదలకు అన్యాయం చేయాలని చూస్తే సహించేది లేదని ఇందిరమ్మ ఇండ్లు రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారుల ఎంపికలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అర్ధరాత్రి వరకు మండల పరిషత్లో ఉండి లబ్ధిదారులను ఎంపిక చేయడం సిగ్గుచేటని సిపిఐ పార్టీ కరీంనగర్ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ ధ్వజమెత్తారు. సోమవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల పరిషత్ కార్యాలయాన్ని ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో రాజీవ్ యువ వికాస్ లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ సిపిఐ మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ఉదయం 9 గంటలకే వచ్చి మండల పరిషత్ కార్యాలయాన్ని దిగ్బంధం చేశారు. మండల పరిషత్ ఉద్యోగులు ఎవరూ లోపలకు వెళ్లకుండా అడ్డుకోవడంతో సమాచారం అందుకున్న చిగురుమామిడి ఎస్ఐ శ్రీనివాస్ యాదవ్ తమ పోలీస్ సిబ్బందితో అక్కడికి చేరుకుని సిపిఐ నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం సిపిఐ నాయకులు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించాల్సిన ఎంపీడీఓ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఓ కార్యకర్తగా ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిదారులను ఎంపిక చేయడం దారుణమని అన్నారు. సిపిఐ పార్టీ మిత్రపక్షమైనప్పటికీ పేదలకు అన్యాయం చేయాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదని జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ హెచ్చరించారు. గత ప్రభుత్వం 10 ఏళ్లలో డబుల్ బెడ్రూమ్ పథకం పేరిట ఎన్నో ఆశలు పెట్టి ఇవ్వకపోవడంతో ఎన్నికల్లో సరైన బుద్ధి చెప్పారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మాజీ జెడ్పీటీసీ అందస్వామి, బోయిని అశోక్, గూడెం లక్ష్మి, మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి, జిల్లా కౌన్సిల్ సభ్యులు కాంతాల శ్రీనివాసరెడ్డి, అంద చిన్నస్వామి, మావురాపు రాజు, తెరాల సత్యనారాయణ, బామల్లపల్లి యుగేందర్, సిపిఐ మండల సహాయ కార్యదర్శి బూడిద సదాశివ, పైడిపల్లి వెంకటేష్, మాజీ సర్పంచ్లు గోలి బాపురెడ్డి, కోమటిరెడ్డి జైపాల్ రెడ్డి, గ్రామశాఖ కార్యదర్శులు ఎలగంతుల రాజు, కయ్యం తిరుపతి, మంద ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎంపీడీఓపై, ఎంపీడీఓపై, ఎంపీడీఓపై ఇందిరమ్మ ఇల్లు రాజీవ్ యువ వికాసం పథకం అవినీతికి పాల్పడ్డ ఎంపీడీఓపై.
అందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వని ప్రభుత్వం. అర్హులైన వారికి ఇండ్లు, ఇండ్ల స్థలాలు లేని ప్రభుత్వం. సిపిఐ, సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
అర్హులైన వారందరికీ, అర్హులైన వారందరికీ, అర్హులైన వారందరికీ ఇందిరమ్మ.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. అవినీతి అక్రమాలకు పాల్పడ్డ ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను అవినీతి అక్రమాలు
పేదవారికి రాలేదు. అర్హులైన వారికి ఇల్లు ఇవ్వాలని అడగడానికి వచ్చినాం. అర్హులైన వారికి ఇల్లు ఇవ్వాలని అడగడానికి వచ్చినాం మేము.
ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో ఎంపీడీఓ వైఖరిపై, రాజీవ్ యువ వికాసం పథకం ఎంపికలో ఎంపీడీఓ వైఖరిపై, రాజీవ్ యువ వికాసం పథకం ఎంపికలో ఎంపీడీఓ వైఖరిపై.
ఇందిరమ్మ ఇండ్లు రాజీవ్ యువ వికాసం పథకంలో జరిగినటువంటి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో జరిగిన అక్రమాలను నిరసిస్తూ, లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా కాకుండా కాంగ్రెస్ నాయకుల చేతిలో కీలుబొమ్మగా మారి అర్హులకు కాకుండా అనర్హులను ఎంపిక చేయడాన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ చిగురుమామిడి మండల సమితి ఆధ్వర్యంలో ఇవాళ ఎంపీడీఓను సస్పెండ్ చేయాలని ఎంపీడీఓ కార్యాలయ ముట్టడి నిర్వహించుకోవడం జరిగింది. కాంగ్రెస్ కార్యకర్తలాగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ నాయకులు చెప్పిన విధంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టినటువంటి ఎంపీడీఓను సస్పెండ్ చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా సమితి డిమాండ్ చేస్తూ ఉంది. కాంగ్రెస్ కార్యకర్తలా వ్యవహరిస్తూ అధికార పార్టీ నాయకులను అర్ధరాత్రి వరకు తన కార్యాలయంలో దగ్గర పెట్టుకొని లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టినటువంటి ఎంపీడీఓ అలాంటి వైఖరి మానుకోవాలి. ఎంతోమంది నిరుపేదలు ఇండ్ల స్థలాలు లేక రోడ్డున ఉంటూ ఉన్నారు. ఇందాకే ఎంపీడీఓ కార్యాలయం కాడికి చాలామంది రావడం జరిగింది. మేము ఇండ్లు కిరాయికి గత 10 సంవత్సరాలుగా కిరాయి ఇండ్లలో ఉంటా ఉన్నాం, రేకుల షెడ్లో ఉంటా ఉన్నాం, వర్షానికి కవర్లు కప్పుకొని నివసిస్తూ ఉన్నాం అని చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. అలాంటి లబ్ధిదారులకు కాకుండా కేవలం కాంగ్రెస్ ఖద్దరు చొక్కలకే మేము ఎంపిక చేస్తామంటే అది కుదరదని భారత కమ్యూనిస్టు పార్టీగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. సంక్షేమ పథకాల అమల్లో పేద ప్రజలకు అన్యాయం చేస్తే, అన్యాయం జరుగుతూ ఉంటే భారత కమ్యూనిస్టు పార్టీ చూస్తూ కూర్చోదని తెలియజేస్తూ ఉన్నాం. కేవలం కాంగ్రెస్ ఖద్దరు చొక్కలకే మేము ఊడిగం చేస్తామంటే మేము ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు నిర్వహించేందుకు మేము వెనకాడబోమని హెచ్చరిస్తూ ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీతో సిపిఐ స్నేహపూర్వకంగా కొనసాగుతున్నప్పటికీ పేద ప్రజలకు సంక్షేమ పథకాల అమలులో నిర్లక్ష్యం వహిస్తే మొక్కవోని పోరాటాలు నిర్వహించి సర్కారు మెడలు వంచి వాళ్లకు సంక్షేమ పథకాలు అందే విధంగా పోరాటాలు నిర్వహిస్తాం. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 18 నెలలు గడుస్తూ ఉంది. 6 సంక్షేమ పథకాలు అమలు సాధ్యం కావడం లేదు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి సంక్షేమ పథకాల అమలుకు అప్పులు పుట్టడం లేదని ఆగమాగం అవుతా ఉన్నాడు. అదేవిధంగా అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు మార్చాడు. కానీ మేము సిపిఐగా అడుగుతూ ఉన్నాం, తెలంగాణలోని పేదల బతుకులను నువ్వు ఎప్పుడు మారుస్తావని మేము నిలదీస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి అనర్హులకు ఎంపిక చేసినట్లయితే మేము కలెక్టర్ కార్యాలయాన్ని సైతం దిగ్బంధం చేయడానికి వెనకాడబోమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చిగురుమామిడి మండల సమితికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
ఈ రాజీవ యువశక్తి యువ వికాస్ మరి ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే కిరాయిలు ఉండి మరియు గూనపెంకల ఇండ్లు మరి పరదాలు వేసుకొని ఉన్నవారికి పూర్తి స్థాయిలో ఇవ్వాలని కోరడం జరుగుతుంది. అదే యువ వికాస లబ్ధిదారులకు కూడా ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి ఇవ్వాలని కోరడం జరుగుతుంది. ఇందులో యువ వికాస్ లబ్ధిదారులకు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు వాళ్ళ అనుసరణను అనుసరించుకుంటూ ఎంపీడీఓ గారు మరియు అర్ధరాత్రి దాకా మరి వారి కార్యకర్తలకే అది చేయడం పెద్ద శోచనీయం. అందుకొరకు ప్రతి ఒక్క అర్హులైన వారికి రాజీవ్ యువ వికాస్ లబ్ధిదారులకు అందరికీ కూడా న్యాయం చేకూర్చేలా విచారణ చేపట్టాలని మరియు ఇందిరమ్మ ఇండ్లు కాకుండా మరి పింఛన్లు కూడా గత ప్రభుత్వము 16 నెలలైనా మరి ఒక్క పింఛను కూడా మంజూరు చేయలేదు. మరి అవి కూడా త్వరితగతిగా ఇవ్వాలని మరి భర్త చనిపోయిన వితంతువులకు మరియు 60 సంవత్సరాలు నిండిన వృద్ధులకు ప్రతి ఒక్కరికి కూడా త్వరితగతిగా ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ చిగురుమామిడి మండల పక్షాన కోరడైంది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ చిగురుమామిడి మండల సమితి ఆధ్వర్యంలో చిగురుమామిడి ఎంపీడీఓ కార్యాలయాన్ని దిగ్బంధనం చేయడం జరిగింది. ఈ దిగ్బంధానికి ముఖ్య ఉద్దేశం మరి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాస్ పథకం ఎంపికలో ఎంపీడీఓ గారు అనుసరించినటువంటి వైఖరికి నిరసనగా ఈరోజు దిగ్బంధనం చేయడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ కమిటీల ద్వారా ఎంపిక చేసుకోవడం జరిగింది. మరి ఆ కమిటీలు ద్వారా ఎంపికైన మరి అధికారులు పర్యవేక్షణ చేసి మరి కిరాయిలకు ఉంటున్నటువంటి లబ్ధిదారులను, మరి అర్హులైనటువంటి లబ్ధిదారులను చూసి మరి ఎంపిక చేయవలసినటువంటి బాధ్యత మరి ఎంపీడీఓ గారిపై ఉన్నదని దీని ద్వారా మేము తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మరి కిరాయిలకు ఉన్నటువంటి లబ్ధిదారులు మరి వాళ్ళ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వాళ్ళ పేరు మాత్రం లిస్టులో కూడా రాకుండా పోవడం జరిగింది. అంటే ఇదంతా మరి ఇందిరమ్మ కమిటీలు మరి అధికారులు కలిసి మరి అసలైనటువంటి వారిని పక్కదారి పట్టించడం జరుగుతుంది. దీన్ని మేము ఖండిస్తూ మరి అర్హులైనటువంటి పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు తప్పకుండా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకో ముఖ్య ఉద్దేశం, రాజీవ్ యువ వికాస్ పథకాన్ని మరి ఎంపీడీఓ గారు తన ఆఫీసులో మరి అన్ని గ్రామాల యువతీ యువకులతో ఇంటర్వ్యూలు కూడా జరపడం జరిగింది. జరిపి మరి ఆ ఇంటర్వ్యూలో కూడా ఒక బ్యాంకు మేనేజరు, కరీంనగర్ నుంచి వచ్చే ఆఫీసరు ఎవరు లేకుండా ఓన్లీ ఎంపీడీఓ గారే దాన్ని ఇంటర్వ్యూ నిర్వహించడం జరిగింది. జరిగిన తర్వాత ఎంపీడీఓ ఆఫీసులో, అదే ప్రజలకు సంబంధించినటువంటి ఆఫీసులో అధికార పార్టీకి సంబంధించినటువంటి మరి నాయకులను, కాంగ్రెస్ నాయకులను కూర్చుండబెట్టుకొని రాత్రి అర్ధరాత్రి వరకు మరి 12 గంటల రాత్రి వరకు మరి లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఎంపిక చేయడానికి వాళ్ళందరూ కూర్చొని మరి పేర్లు లిస్ట్ అవుట్ చేయడానికి ప్రయత్నం చేసారు. దీన్ని కూడా మేము ఎందుకంటున్నామంటే అది ప్రజలకు సంబంధించినటువంటి ఆఫీసు, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలకు వచ్చిపోయే ఆఫీసు కాబట్టి అధికార పార్టీ వాళ్ళకే మరి ఒక ఎంపీడీఓ కాదు, మరి ఈయన అధికార పార్టీకి సంబంధించిన ఎంపీడీఓనా లేకపోతే ప్రజలకు సంబంధించిన ఎంపీడీఓనా మరి అధికారులు గుర్తించి మరి ఎంపీడీఓపై తక్షణమే చర్య తీసుకొని ఇప్పటికైనా అర్హులైనటువంటి రాజీవ్ యువ వికాస్ పథకం యువతి యువకులకు తక్షణమే లబ్ధిదారులను గ్రామ సభ ద్వారా ఎంపిక చేసి అర్హులైనటువంటి వారందరికీ మరి ఆ పథకాన్ని వర్తించేటట్టు చేయాలని సిపిఐ డిమాండ్ చేస్తుంది.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.